Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. మీకు వీడియో చూస్తేనే అర్థమైంటుంది కదా. సో ఈ వీడియోలో అయితే ప్యాషన్ ఫ్రూట్ మొక్క గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మొక్క పెట్టాక ఎన్ని రోజులకి ఫ్రూటింగ్ వస్తుంది అండ్ ఫ్రూటింగ్ ఎక్కువ రావాలంటే ఏం చేయాలి అండ్ ఆల్సో ఫ్లవరింగ్ వచ్చాక ప్రతి ఫ్లవర్ ఫ్రూట్గా తయారు కావాలంటే ఏం చేయాలనేది చెప్తాను. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతే హండ్రెడ్ ప్లస్ ఫ్రూటింగ్స్ అనేది వస్తుంది. సో చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ముందుగా అయితే ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్కని ఎప్పుడు పెట్టాను అనేది చెప్తాను. ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క పెట్టి వన్ ఇయర్ అవుతుంది. అంటే last year twenty twenty four అక్టోబర్లో పెట్టాను. సో నేను ఈ ప్లాంట్ పెట్టేది కూడా షార్ట్ కూడా పెట్టాను. అండ్ ఈ మొక్క అయితే డైరెక్ట్ సాయిల్లోనే పెట్టాము. మీకు ప్లేస్ లేదంటే ఒక పెద్ద టబ్ ఉంటుంది కదా, అందులో పెట్టినా కూడా చాలా మంచిగా గ్రో అవుతుంది ఈ మొక్క అనేది. ఇది క్రీపర్ వెరైటీ ప్లాంట్ కాబట్టి ఇది మంచిగా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ తీగలు అనేది వస్తాయి. సో ఏదైనా బాగా స్ప్రెడ్ అయ్యే చోట పెడితే మంచిగా గ్రో అవుతుంది మొక్క అనేది. నార్మల్గా అయితే ప్యాషన్ ఫ్రూట్ మొక్క పెట్టిన సిక్స్ మంత్స్కి మనకి ఫ్రూటింగ్ అనేది వస్తుంది. బట్ నేను పెట్టిన ప్లాంట్ అయితే వన్ ఇయర్ తర్వాత మంచిగా ఫ్లవరింగ్ అనేది వచ్చింది. మీరు చెప్తే నమ్మరు, ఈ మొక్కకైతే హండ్రెడ్ ప్లస్ ఫ్రూట్స్ అనేది ఉన్నాయి. సో అంత మంచిగా గ్రో అయినాయి. ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క టూ టైప్స్ ఉంటాయి. ఒకటైతే ప్యాషన్ ఫ్లవర్ అంటాము, ఇంకోటి ప్యాషన్ ఫ్రూట్ అంటాము. ప్యాషన్ ఫ్లవర్ అయితే దానికి ఓన్లీ ఫ్లవర్స్ అనేది వస్తాయి. సో అవి టూ కలర్స్లో ఉంటాయి. ఒకటి మెరూన్ అండ్ బ్లూ కలర్, అంటే పర్పుల్ కలర్లో ఉంటాయి. ప్యాషన్ ఫ్రూట్ అయితే మంచిగా ఫ్రూట్స్ అనేది వస్తాయి. సో మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు మీరు అడిగి తీసుకోండి, ప్యాషన్ ఫ్రూట్ అంటే ఇస్తారు మొక్క. అండ్ ఇప్పుడైతే ఫ్లవరింగ్ ఎలా ఉంటుందో చెప్తాను ఈ ప్యాషన్ ఫ్రూట్కి. సో ప్లాంట్ పెట్టిన ఎయిట్ మంత్స్కి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. మీరు అనుకోవచ్చు నేను వన్ ఇయర్కి ఫ్రూటింగ్ వచ్చింది, ఈమెంటి ఎయిట్ మంత్స్కి ఫ్లవరింగ్ వచ్చింది అనుకుంటారు కదా. సో ఎయిట్ మంత్స్కి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, బట్ ఆ మొగ్గలు అనేది పూర్తిగా మొగ్గలాగా తయారవ్వదు. సో ఒక లెవెన్ మంత్స్కి మంచిగా మొగ్గ అనేది వచ్చి ఇలా ఫ్లవర్స్ అనేది వస్తాయి. సో ఈ ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వీటినే రాఖీ ఫ్లవర్ అని కూడా అంటారు. సేమ్ రాఖీ ఉన్నట్టే ఉంటాయి ఈ ఫ్లవర్స్ అనేది, అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ మొక్క అనేది ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతే డైలీ బ్లూమింగ్ అనేది ఉంటుంది. సో బ్లూమ్ అయినప్పుడు మనకి పాలినేషన్ మంచిగా అయితే ఫ్రూట్ అనేది మంచిగా తయారవుతుంది, లేదంటే ఆ పువ్వు అనేది డ్రై అయిపోతుంది. ఈ మొక్కకైతే ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది అండ్ ఆల్సో ఎక్కువ ఇన్సెక్ట్స్ని కూడా అట్రాక్ట్ చేస్తుంది. సో అవే ఆల్మోస్ట్ పాలినేషన్ చేస్తాయి. బట్ కొన్ని అనేది సరిగ్గా పాలినేషన్ అవ్వవు. సో అలా అవ్వనివి డ్రై అయిపోతాయి. ఒక ఫిఫ్టీ ప్లస్ ఫ్లవర్స్ వస్తే దాంట్లో ట్వంటీ ఫైవ్ మంచిగా పాలినేషన్ అవుతాయి, రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ ఎండిపోతాయి ఈ ఫ్లవర్స్ అనేది.
మీకు ప్రతి ఫ్లవర్ ఫ్రూటింగ్గా తయారవ్వాలంటే మంచిగా చేత్తో పాలినేషన్ చేయొచ్చు. డైలీ బ్లూమ్ అవుతాయి. సో మీకు పాసిబుల్ అయినంత వరకు మంచిగా చేత్తో పాలినేషన్ అవుతే చాలా మంచిగా ఫ్రూట్స్ అనేది వస్తాయి. సో మీరు వీడియో స్టార్టింగ్లో చూస్తే ఒక పందిరికి మనం ఫ్రూట్స్ హ్యాంగ్ చేస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. సో అలా ఉండేవన్నీ నేను చేత్తోనే పాలినేషన్ చేశాను. సో డైలీ బ్లూమ్ అవుతాయి ఇవి. సో బ్లూమ్ అయినప్పుడు మనం చేత్తో పాలినేషన్ చేస్తే పక్కా ఫ్రూట్ అనేది తయారవుతుంది, లేదంటే డ్రై అయిపోతుంది. పక్కా పాలినేషన్ చేయాలంటే అది మీ ఇష్టం, మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్ బట్టి. మీకు అందే డిస్టెన్స్లో ఫ్లవర్స్ అనేది ఉంటే తప్పకుండా చేయండి. అండ్ ఈ హ్యాండ్ పాలినేషన్ ఎలా చేయాలో చెప్తాను. సో అక్కడ చూస్తే ఎల్లో ఇష్గా ఉంది కదా, అది పోలెన్స్, ఒక పౌడరీ పౌడరీగా ఉంటుంది. ఆ పౌడరీగా ఉండేవి మెయిల్ అంటాము. సో ఆ మెయిల్ అనేది ఫీమేల్కి టచ్ అవ్వాలి. సో ఆ పౌడర్ అనేది ఇలా ఈ ఫీమేల్కి టచ్ అవుతే కరెక్ట్గా ఫ్రూట్ అనేది తయారవుతుంది. ఇలా హ్యాండ్ పాలినేషన్ చేస్తే మంచిగా తయారవుతుంది ఫ్రూట్ అనేది. అండ్ ఆ ఫ్లవర్ కూడా డ్రై అయిపోదు. అండ్ మీరు నెక్స్ట్ డే చూస్తే చిన్నగా ఒక ఫ్రూట్ తయారవుతుంది లోపల అనేది. ఇక్కడ అలానే చేస్తున్నా. సో మెయిల్కి పోలెన్స్ ఉంటాయి పౌడరీగా. సో అది తీసుకొని ఫీమేల్కి టచ్ చేయాలి, అప్పుడు ఫ్రూట్స్ అనేది మంచిగా తయారవుతాయి. దీన్నే హ్యాండ్ పాలినేషన్ అంటాము. ఈ హ్యాండ్ పాలినేషన్ మీకు చేతికి అవైలబుల్ ఉన్న ఫ్లవర్స్కే చేయండి. ఇలా మంచిగా పైకి స్ప్రెడ్ అయిన దానికి మనం చేయలేము. వీటినైతే ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, చీమలు, కొన్ని పురుగులు ఇట్లాంటివి ఉంటాయి కదా, సో అవి మంచిగా చేస్తాయి. అండ్ ఈ మొక్క అయితే మా ఇంటికి ఎలివేషన్కి ఉంటుంది. సో అదంతా ఎలివేషన్కి స్ప్రెడ్ అయింది. అండ్ ఇవైతే మంచిగా ఈ గ్రిల్కి కూడా మంచిగా స్ప్రెడ్ అయిపోయింది. ఇలా స్ప్రెడ్ అయిన ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు బోలెడు పక్షి గూళ్ళు ఉన్నాయి. అండ్ మార్నింగ్ లేస్తే ఆ పక్షుల శబ్దాలతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
సో హ్యాండ్ పాలినేషన్ నేను ఫస్ట్లో చేతితో చూపించా కదా, మీతో ప్లక్కర్ ఉంటే సో ప్లక్కర్తో ఇలా తీసుకొని దాన్ని ఫీమేల్కి టచ్ చేయండి, ఆ పౌడర్ అనేది. సో ఇప్పుడు ప్లక్ చేస్తున్నా కదా, దాన్ని మెయిల్ అంటారు. సో మనం ఏదైతే స్టిక్ చేస్తున్నామో ఆ పోలెన్స్ అనేది అది ఫీమేల్. సో దానికి ఈ పోలెన్స్ అనేది మంచిగా స్టిక్ అయితే ఫ్రూట్ అనేది మంచిగా తయారవుతుంది. ఇలా నాకు అవైలబుల్ ఉన్న ఫ్లవర్స్ అన్నిటికీ హ్యాండ్ పాలినేషన్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని లాస్ట్లో చూపించాను. సో ఎంత మంచిగా ఫ్రూట్స్ తయారైనాయో చూడండి లాస్ట్ వరకు. మీరు ఇన్ కేస్ పాలినేషన్ చేయాలంటే హ్యాండ్స్తో మార్నింగ్ ఒక ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ ఆర్ నైట్ ఒక టెన్ వరకు మంచిగా ఫ్లవర్స్ అనేది విడుచుకొని ఉంటాయి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్కి ఆ ఫ్లవర్స్ అనేది క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఇన్ కేస్ మంచిగా పాలినేషన్ అయితే ఫ్రూట్ అనేది చిన్నగా గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది.
మనం ఒక్కోసారి అనుకుంటాం కదా, మనం తెచ్చుకునే మొక్క ఫ్లవర్సే వస్తాయి, ఫ్రూటింగ్ అనేది రాదన్నప్పుడు మీకు ఫ్లవర్ అనేది వచ్చాక లోపల చిన్నగా ఫ్రూట్ అనేది బాల్ లాగా ఉంటుంది. సో అలా ఉంటే అది పక్క ప్యాషన్ ఫ్రూట్ మొక్కే. ఇలా కూడా మీరు అది ఫ్లవర్ ఆర్ ఫ్రూట్ అనేది తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం పాలినేషన్ అవ్వకుంటే ఆ ఫ్లవర్ ఏమైతుందో చూపిస్తాను. బ్లూమ్ అయిన ఫ్లవర్కి పాలినేషన్ అవ్వకుంటే ఇలా డ్రై అయిపోయి రాలిపోతుంది. సో ఆల్మోస్ట్ మనకి పాలినేషన్ అవ్వకుంటే ఫ్లవర్స్ అన్ని ఇలానే డ్రై అయిపోయి రాలిపోతాయి. పాలినేషన్ అయితే ఫ్రూట్స్ ఎలా వస్తాయో చూపిస్తాను. అండ్ పాలినేషన్ చేసిన టూ టు త్రీ డేస్కి లోపల చిన్నగా ఫ్రూట్ గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తే అలా గ్రో అవుతుంది ఫ్రూట్ అనేది. ఫ్లవర్ బ్లూమ్ అయిన వన్ వీక్కి ఇలా ఫ్రూట్ అనేది గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. నిదానంగా మంచిగా ఒక బాల్స్ లాగా తయారవుతాయి. ఈ ప్యాషన్ ఫ్రూట్స్ అనేది గ్రో అవుతుంటాయి, మరి పక్కన మొగ్గలు అనేది వస్తూనే ఉంటాయి, అవి మరీ ఫ్రూటింగ్ అనేది తయారవుతుంది. సో ఇలా ప్రాసెస్ అనేది కంటిన్యూగా గ్రో అవుతూనే ఉంటాయి ఈ ఫ్రూట్స్ అనేది. ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క పెడితే పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫ్లవర్ వస్తుంది, ఫ్రూట్గా తయారవుతుంది, బట్ అవి పండడానికి చాలా టైం పడుతుంది. సో నేను చూపించే ప్యాషన్ ఫ్రూట్స్ అన్ని ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి అవి ఆ సైజులోనే ఉన్నాయి, బట్ అవి పండడానికి చాలా టైం తీసుకుంటాయి. ఇప్పటికీ కూడా ఇంకా ఒక్క పండు కూడా పండలేదు. మేబీ ఫ్రూట్ అంతా తయారైనాక మరి టూ మంత్స్ తీసుకోవచ్చు ఇవి మంచిగా హార్వెస్ట్ రావాలంటే. బట్ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్ మంచిగా తయారైనట్టు కనిపిస్తుంది, బట్ అలా తయారైనట్టు హార్వెస్ట్ చేస్తే లోపల పచ్చిగానే ఉంటాయి అండ్ సీడ్స్ కూడా మంచిగా తయారైండవు అండ్ కలర్ కూడా వైట్ కలర్లో ఉంటాయి. సో మీరు బాగా తయారైందని కట్ చేయకండి. చెప్పాలి అంటే ప్రెసెంట్ ఈ రోజుకి కూడా ఇంకా మా ఇంట్లో ఉన్న మొక్కకి ఒక్కటి కూడా పండు కాలేదు. సో చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము, సో అవి ఎప్పుడెప్పుడు హార్వెస్ట్కి రెడీ అవుతాయా అనేది.
అండ్ ఇంతవరకు కూడా ప్యాషన్ ఫ్రూట్ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో మా ఇంట్లో గ్రో చేసుకునే వాటితోనే టేస్ట్ చూడాలి. ఈ ప్యాషన్ ఫ్రూట్స్ బయట కొనాలంటే చాలా కాస్ట్లీ, బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ ఫ్రూట్స్కి అనేది. అండ్ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడితే నేను మొక్క పెట్టేటప్పుడే దాంట్లో Epsom salt, bone meal, neem cake ఇవన్నీ మిక్స్ చేసి పెట్టాను. అండ్ నార్మల్ అన్ని మొక్కలకి ఇచ్చేటట్టే కౌ మాన్యూర్, కిచెన్ వేస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి యాడ్ చేశాను. అండ్ ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇంట్లో ప్రిపేర్ చేసిన కూడా ప్లాంట్కి ఇస్తాను. అంతే, ఇంతకు మించి నేను ఏమి ఇవ్వలేదు. ఈ ప్యాషన్ ఫ్రూట్స్ హార్వెస్ట్కి రాకముందే వీడియో ఎందుకు పెట్టానంటే, సో ఇప్పుడైతే చాలా మంది ప్యాషన్ ఫ్రూట్ మొక్క అనేది గ్రో చేస్తున్నారు. అలా గ్రో చేసే వాళ్ళకి అట్లీస్ట్ కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుందని వీడియో చేశాను. సో హ్యాండ్ పాలినేషన్ చేయండి, మంచిగా ఫ్రూట్స్ అనేది తయారవుతాయి. ఇక్కడ చూపించే ఫ్రూట్స్ అన్నీ కూడా నేను చేత్తో హ్యాండ్ పాలినేషన్ చేసిండేది. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ బ్లూమ్ అయితేనే హ్యాండ్ పాలినేషన్ చేస్తాను. చెప్పాలి అంటే నేను హ్యాండ్ పాలినేషన్ చేసిన చోటే ఎక్కువ ఫ్రూటింగ్ అనేది ఉంది. సో చూడండి, ఇప్పుడు చూపించే క్లిప్లో ఎన్ని ఫ్రూట్స్ అనేది ఉంటాయో. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫ్రూట్స్ అనేది ఉంటాయి. సో ఇవన్నీ నేను చేత్తో హ్యాండ్ పాలినేషన్ చేసిండేది. సో మీ ఇంట్లో కానీ మొక్క ఉండి మీకు అవైలబుల్లో ఫ్లవర్స్ అనేది ఉంటే చేత్తో చేయండి, చాలా మంచిగా ఫ్రూట్స్ అనేది వస్తాయి. అంటే బ్లూమ్ అయిన ప్రతి పువ్వు పండుగ తయారవుతుంది. సో తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా మంచిగా గ్రో అవుతుంది. ఇన్ కేస్ మీ ఇంట్లో కానీ ఈ మొక్క ఉంటే. ఈ వీడియోలో కొంచెమన్నా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎవరైనా ఈ మొక్క గ్రో చేసే వాళ్ళు ఉంటే. అండ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ హార్వెస్ట్ వీడియో కూడా పెడతాను, మంచిగా తయారవుతాయి. Thanks for watching. Bye.